మిత్రులారా పెద్దలరా దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె విజయవంతం అవుతూ ఉంది దాదాపుగా పద్నాలుగు కోట్ల నుంచి ఇరవై రెండు కోట్ల మంది కార్మికులు ఇవాళ సంఘటిత అసంఘటిత కార్మికులు ఇవాళ మొత్తం కూడా సమ్మెలో పాల్గొంటా ఉన్నారు ఈ సమ్మెకు దాదాపు అఖిల పక్ష పార్టీలన్నీ కూడా ఇవాళ మద్దతు ఉన్నాయి అఖిల పక్ష పేడు మద్దతు ఇస్తా ఉన్నాయి అట్లాగే విద్యార్థి యోజన మేధావులు కార్మిక కర్షకులందరూ కూడా ఈ సార్వత్రిక సమ్మెకు మద్దతుస్తా ఉన్నారు అందుకోసం ఇలా ఇంత పెద్ద ఎత్తున గ్రామీణ సార్వత్రిక సమ్మె జా ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం మిత్రుల ఈ సార్వత్రిక సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలిసిందే ఇవాళ పని గంటల విధానాన్ని ఏదైతే ఆరో శ్రీకాకుళ నగరంలో పని గంటల పోరాటం చేసి ఎనిమిది గంటల పని విధానం తెచ్చుకున్నాము ఆ పని గంటల విధానం రద్దు చేస్తూ జివో నెంబర్ రెండు వందల ఎనభై రెండు జియో నెంబర్ తీసుకొచ్చి వాళ్ళ పది గంటల పని వేల అమలు చేసే దానికోసం కృషి చేస్తూ ఉన్నారు వాళ్ళ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు సహా చాలా రాష్ట్రాలు ఇవాళ రెండు వందల ఎనభై రెండు జీవోను అమలు చేస్తా ఉన్నారు ఈ రెండు వందల ఎనభై రెండు జోని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ సార్వత్రిక సమ్మెగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సార్వత్రిక సమ్మెలో దీంతో పాటుగా అనేక అంశాలు ఇవాళ జోడించడం జరిగింది ఈ అంశాలను కూడా డిమాండ్ చేస్తా ఉన్నా వీటన్ని కూడా పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే కనీస వేతన చట్టం ఏదైతే ఉందో పిఆర్సీ ప్రకారం ఈ రోజు కనీస వేతన చట్టం ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ డైలీ లేబర్ కు నూట డెబ్బై ఆరు రూపాయలు ఇస్తామని చెప్పి సత్యం చేస్తా ఉన్నారు ఈ నూట డెబ్బై ఆరు రూపాయలతోని బతనం సాధ్యం కాదు కాబట్టి అదో ప్రకారం ప్రతి కార్మికులు కార్మికులకి ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని చెప్పేసి వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దాంతోపాటు ఇవాళ ములిగే నక్క మీద తాటికే పడినట్టుగా ఇవాళ జీతాలు అరకొరగా వస్తా ఉన్నాయి జీతాలు అసలు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడ పరిస్థితులు ఇవాళ రోజు రోజుకు నిత్యావసర ధరలు పెంచుకు వస్తూ ఉన్నారు ఉన్నారు కాబట్టి ఈ పెంచుతున్నటువంటి నిత్యావసర వస్తువు ధరలు వెంటనే తగ్గించాలని చెప్పేసి ఈ సారందరూ చేస్తూ ఉన్నాం అట్లాగే స్కీల్ వర్కర్స్ ఉన్నారు ఆశా అంగన్వాడీ మీల్స్ గ్రామ నిపుణులు అలాగే రకరకాల స్కీమ్ వర్కర్ గా ఉన్నారు వీళ్ళందరినీ కూడా వర్కర్లుగా అవుట్ సోర్సింగ్ వర్కర్లుగా కాంట్రాక్ట్ వర్కర్ చూడకుండా వీళ్ళందరినీ పర్మింట్ చేసి ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలని చెప్పేసి ఈ సార్వత్రిక మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే వాళ్ళ విద్యారంగాన్ని మొత్తం కూడా బస్సు పండిస్తున్నారు ఇవాళ కొత్తగా లిఫ్ట్ చేసుకొని న్యూ ఎకరీ పాలసీ పెట్టి కొత్త బస్సు తీసుకొస్తూ ఉన్నారు ఈ పాలసీని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము సిఐటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే ఇవాళ నిరుద్యోగ సమస్యలు పెద్ద అయితే పెరిగిపోతూ ఉంది వాళ్ళ దేశంలో ఎనిమిది పాయింట్ ఐదు శాతం పెరిగిపోయింది ఉన్నటువంటి ఏదైతే కొత్త ఉద్యోగాలు ఇవ్వకుండా వారు ఉన్న ఉద్యోగాలు కూడా పెంచేస్తూ ఉన్నారు ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం కూడా అమ్మేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎల్ఐసి లాంటి పాడి ఆవులు కూడా ఇవాళ ముందు ముద్దగా అమ్మే ప్రయత్నం కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థలు అవడం నిలిపివేయాలి కొత్త ఉద్యోగాలు ఇవ్వాలి ప్రతి స్థానికంగా మిని పర్సన్ ఏర్పాటు చేసే యువతి యువకులు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం దీంతో పాటు అనేక సార్వత్రిక సమయ డిమాండ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళన్నిటిని కూడా అమలు చేసి భవిష్యత్తులో కార్మికుల కష్టం కలగకుండా ఉండే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో ఈ సార్వత్రిక సమయతో ఆకుండా పెద్ద ఎత్తున భవిష్యత్తులో అన్ని కార్మిక సంఘాలను అన్ని కలిసి వచ్చే పార్టీలు అన్ని విద్యార్థుల సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా